కనకమహాలక్ష్మీదేవి నమః. దేవస్థానం వేద పండితులు. నా పేరు ముష్టి వెంకటేశ్వర ఘనపాఠి, కృష్ణ యజుర్వేద పండితులు. మనకి అమ్మవారి మహోత్సవములు 21/11/2025 నుంచి 19/12/2025 వరకు కూడా అత్యంత వైభవంగా జరుపబడుతున్నాయి. దేవస్థానం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రతిరోజు కూడా వైదిక కార్యక్రమములు, నాలుగు వేదములు పారాయణ, సప్తశతి మహావిద్య పారాయణాదులు, శ్రీచక్రార్చన, అలాగే శ్రీచక్ర హోమము, శ్రీ సూక్త మూలమంత్రాలతో హవనము, సాయంకాలం సమయంలో ఆధ్యాత్మిక ప్రవచనములు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి మార్గశిర మాసం కనుక ఆవిడికి విశేషమైనటువంటి పూజా పునస్కారములు, మంత్రములు, పారాయణ స్తోత్రములు ఇవన్నీ కూడా ఆవిడికి వినిపించి ఆవిడ అనుగ్రహం పొందడం కోసం అన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ మహోత్సవంలో అందరూ పాల్గొని భక్తులందరూ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ, అమ్మవారు సుమారు 150 సంవత్సరముల క్రితము అమ్మవారు ఈ బావిలో అమ్మవారు దొరికింది. మనకి బావి అనగా నుయ్య, నూతిలో అప్పుడున్న విశాఖ అప్పట్లో కుగ్రామం కనుక అప్పుడున్నటువంటి పెద్దవాళ్ళకి కలలో కనిపించి మరునాడు ఉదయము వాళ్ళు ఈ మూర్తిని ఈ బావిలోంచి తీసి ఇక్కడ ప్రతిష్ఠ చేయమని, ఇప్పుడు మూర్తి ఎలా ఉందో అలాగే ఆ మూర్తిని ప్రతిష్ఠ చేయమని అమ్మవారి విగ్రహం అన్నమాట. మూర్తి అనగా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం అప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు అనుగ్రహిస్తూ, ఇంకో విశేషం ఏంటంటే అందరికీ తెలుసును, ఒక చిన్న మెత్తు బంగారం కొనుక్కున్న చంటి పిల్లలు అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా మనం కొత్త బట్టలు కొనుక్కున్న అవన్నీ కూడా పట్టుకొచ్చి అమ్మవారికి చూపించి కొన్ని సమర్పణ చేస్తూ ఉంటారు. బట్టలు కానీ బంగారం కానీ మరొకటి కానీ పట్టు చీరలు కానీ కొన్ని అమ్మవారికి ఏదైనా కొత్త వస్తువు కొనుక్కున్నామంటే అమ్మవారికి చూపించి దండం పెట్టుకుని దర్శనం చేసుకుని అనుగ్రహం పొంది వెళుతూ ఉండడం ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్నటువంటి ఆచారము. మనం స్వయంగా పూజ చేసుకునేటువంటి క్షేత్రములు ఎన్నో బాగా ఎక్కడో కానీ మనకు కనిపించవు. అటువంటి మహాక్షేత్రం మనకి కనకమహాలక్ష్మి వారి క్షేత్రం కనుక ఈ మార్గశిర మాసోత్సవములు మనకి ఎల్లుండి నుంచి ప్రారంభమవుతున్నాయి. 21/11 నుంచి చక్కగా ఈ కార్యక్రమంలో భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకుని పూజా కార్యక్రమాలు, ఆర్జిత సేవలన్నీ కూడా చక్కగా ఉన్నాయి. మనం స్వయంగా చేసుకోవచ్చు. ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులందరూ పూజా కార్యక్రమంలో మరొకటి మరొకటి ఇవన్నీ దర్శనములు ఇవన్నీ చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.
అండి. ఉత్తరాంధ్ర ఎలువేల్పు భక్తుల కొంగు బంగారం మన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాలు ఈ నెల 21 నుంచి మొదలవుతున్నాయి. 19 డిసెంబర్ దాకా సాగుతాయి. ఈ నెల 4 గురువారాలు వచ్చాయి. గురువారాలు అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనవి. ఆ రోజుల్లో ఎక్కువగా భక్తులు విరివిగా అమ్మవారిని దర్శిస్తారు. మామూలు రోజులకి విరివిగా దర్శించే గురువారాలకి తగ్గట్టుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. బ్యారికేడింగ్, షెల్టర్, మంచినీళ్లు, ఫ్రీ టాయిలెట్ ఫెసిలిటీ, నిత్యాన్నదానం ఇలాంటి ఏర్పాట్లన్నీ తీసుకున్నాం. ఇప్పటికి కలెక్టర్ గారు 2 సార్లు ఇతర డిపార్ట్మెంట్ వారితో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ నిర్ణయించడం జరిగింది. వేరే డిపార్ట్మెంట్ వారు కూడా వారి వారి సహకారం అందిస్తున్నారు. ఈ ఉత్సవాలన్నీ భక్తులు విచ్చేసి వారి అమ్మవారి దర్శనం చేసుకుని జాగ్రత్తగా ఇంటికి చేరాల్సిందిగా కోరుతున్నాం.
సుమారు ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది?
కిందటి సంవత్సరం 5.5 లక్షల మంది వచ్చారు. ఈ సంవత్సరం ఇంకో లక్ష మంది పెరగచ్చని ఆశిస్తున్నాం.
మరి ఎక్కడెక్కడ మరి దొంగతనం జరిగే అవకాశం లేదు?
అవన్నీ లా అండ్ ఆర్డర్ వాళ్ళు చాలా వాళ్ళ వాళ్ళ స్టాఫ్ డిప్లాయ్ చేస్తున్నారు. మనకి ఇంతవరకు అట్లాంటి ఇన్సిడెంట్స్ ఏం జరగలేదు, జరగబోవని ఆశిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా లా అండ్ ఆర్డర్ వారు, ట్రాఫిక్ వారు వారి జాగ్రత్తలు వారు తీసుకుంటారు.